Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం గుంతల రహిత రహదారులే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం మరోసారి నిధులు మంజూరు చేసింది.
దీనిలో భాగంగా శంఖవరంలో ఆసుపత్రి నుండి రౌతులపూడి వరకు నూతన రహదారి నిర్మాణానికి ప్రభుత్వం 3,34,00,000 నిధులు మంజూరు చేసినట్లు ప్రత్తిపాడు నియోజకవర్గ టిడిపి సీనియర్ నేత పర్వత సురేష్ తెలిపారు.
ఈ సందర్భంగా పర్వత సురేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం రహదారుల నిర్వహణ గాలికి వదిలేయగా ధ్వంసమైన వాటిపై ప్రయాణిస్తూ ప్రజలు నరకం అనుభవించే వారని, దాంతో కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే రహదారుల విషయంలో ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ వస్తుందని తెలిపారు. రోడ్డు నిధులు మంజూరుకు కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభకు, నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, ఎంపీలు సానా సతీష్, ఉదయ శ్రీనివాస్, జిల్లా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
చక్కటి రహదారి నిర్మించి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. మొట్టమొదటిగా మన మండలంలో చూసుకుంటే శంఖవరం టు వేలంగి చక్కటి రోడ్డు, ఎందుకంటే దశాబ్ద కాలం నాటి గిరిజనుల కళ వారు నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా గైరంపేట టు రాజవరం మాసపల్లి మీద అదో చక్కటి రోడ్డు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి అక్కడ చూసుకుంటే పెద్దపల్లి రోడ్డు ఒకటి శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి ఇవాళ కొత్తగా అక్కడ ఎస్ఆగ్రామ్ రోడ్డు కూడా మైనింగ్ గ్రాంట్లో కలెక్టర్ ద్వారా శాంక్షన్ ఇచ్చారు. మరి ఇక్కడ ఆర్ఎంబి రోడ్డు 3,50,00,000తో 6 కిలోమీటర్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఒక చక్కటి ప్రపోజల్ అయితే పంపించారని ఎమ్మెల్యే గారు ఇందాకే చెప్పారు. శంఖవరం టు కత్తిపూడి 5 కోట్లతో మరి ప్రపోజల్ పంపించారు. సీఎంఆర్ ఆఫీసులో నెంబర్ కూడా అయింది. అతి త్వరలో అది కూడా శాంక్షన్ రావడం జరుగుతుంది. మరి అనేక కార్యక్రమాలు శాసనసభ అయిన తర్వాత మరి మహిళా చదువు మన అనుకున్నాం, కానీ చదువుకోవడం వల్ల ఏ మంత్రి దగ్గరికి వెళ్తే ఏ పని అవుతుంది, ఏ సెక్రటరీ దగ్గరికి వెళ్తే ఏ పని అవుతుంది, ఒక చక్కటి ఆలోచనతో చక్కటి విజన్తో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వారి మండలంలో అనేక కార్యక్రమాలు, అదేవిధంగా మరి నూతనంగా మరి మన మండలానికి దగ్గర దగ్గర 2 చక్కటి పదవులు కూడా ఇచ్చినందుకు వారికి మండలం తరఫున, మండల తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున వారిని అభినందిస్తాము. మరి అనేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వంలో మరి సత్యప్రభ రాజా గారు, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా సానా సతీష్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యంగా మా యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో యువత ఆశల హరివిల్లుగా అనేక కంపెనీలు తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోని అగ్రగామిగా నిలపడం కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో మీ అందరి సహకారం, ప్రజల సహకారం, ఇక్కడ మా శాసనసభ్యులకి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులకి, మరి చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ భారతదేశంలోనే మరి ఆవేళ హైదరాబాద్ని హైటెక్ సిటీకి ఎలాగైతే అభివృద్ధి చేశారో మరి అమరావతి అనే పదాన్ని అగ్రగామిగా నిలుపుదాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒక చక్కటి కార్యక్రమాల్ని మరి ఎమ్మెల్యే గారు రూపకల్పన చేసి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా, ఎందుకంటే ఇవాళ వైసీపీ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద నిలబడి అనేక అబద్ధాలు నిజం చేయడానికి గతంలో ప్రయత్నించి అధికారంలో రావడం జరిగింది. ఇవాళ ప్రజల మనసుని చూరగొన్న మంచి ప్రభుత్వం ఉంటే దానికి కూడా వాళ్ళు తప్పులు ఎదురడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళ తప్పులు సాగవు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, చక్కటి సహకారాన్ని అందిస్తూ ఉన్నారని చెప్పి సందర్భం మీ ద్వారా మనం చేస్తాం.